లేడీ పర్సు గుర్తుకు ఓటేద్దాం, మాదాసు మధును గెలిపిద్దాం. ధర్పల్లి గ్రామ ప్రజలకు పేరుపేరునా నా హృదయపూర్వక నమస్కారాలు. అవినీతి లేని పాలన ధ్యేయం, మీ సరైన ఓటు మన గ్రామ ప్రగతి వేసి గ్రామాన్ని రాష్ట్రంలోనే ఉన్నత గ్రామంగా తీర్చిదిద్దడానికి మీ ముందుకు వస్తున్న మాదాసు మధును గ్రామ ప్రజలు ఆశీర్వదించి నన్ను గెలిపిస్తారని, మీ అమూల్యమైన ఓటు లేడీ పర్స్ గుర్తుకు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని, గ్రామ ప్రజలను గ్రామ అభివృద్ధిపై పోరాడే నాయకుడిగా నన్ను ఆశీర్వదించి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ మాదాసు మధు.
గ్రామ ప్రజలు, నా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, ముఖ్యంగా పెద్దలకు, యువతకు నేను చెప్పడం ఏంటంటే, నా పేరు మాదాసు మధు. ఈరోజు బీసీ జనరల్ రావడం కారణంగా సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం. ఒకటే ధర్పల్లి గ్రామ ప్రజలు దండం పెట్టి చెప్తున్నా, మీ అమూల్యమైన ఓటు అనే ఆ వజ్రాయుధాన్ని నిజాయితీపరుడు అయిన నాయకుడు చేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తే 5 సంవత్సరాలు కళకళలాడుతుంది గ్రామ పంచాయతీ. అదే కరప్షన్ నేర్చుకుని 500కు 1000 రూపాయలకు అమ్ముడుపోతే 5 సంవత్సరాలు మన గ్రామ పంచాయతీ వెనుకబడిపోతుంది. ధర్పల్లి ఇవారకే గత వేరు చేసుకుంటే చాలా వెనుకబడి ఉంది. ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే ధర్పల్లిని రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలోనే ఉత్తమ గ్రామ పంచాయతీగా నిరూపిస్తాను. నిజాయితీగా ఒక్క రూపాయి ప్రజల వద్ద ఒక్క రూపాయి తీసుకోకుండా 5 సంవత్సరాలు నిస్వార్థంగా సేవ చేస్తాను. ముఖ్యంగా ఫస్ట్ నా ఎజెండా ఏంటంటే, మా అక్క చెల్లెళ్లకు, వృద్ధులకు, వికలాంగులకు పోస్ట్ ఆఫీస్ దగ్గర ఎంత ఇబ్బంది అవుతుందో మీకు తెలుసు. ప్రతి ఎండనక వాననక అలా టెంట్ ఉండదు, ఏముండదు, ఎంత సఫర్ అవుతుందో, రక్తం చూస్తే రక్తం కారుతుంది. కాబట్టి ఫస్ట్ నేను గెలిచిన వెంటనే దాన్ని ప్రతి ఏరియాగా, ధర్పల్లి గ్రామ పంచాయతీ చాలా పెద్దది కాబట్టి అక్కడ ఉన్న స్టాఫ్తో కంపల్సరీ మాట్లాడి ఏరియా వైజ్గా 4-5 వాళ్ళను చెప్పేసి పోస్ట్ ఆఫీస్ ఎస్పీఎంను ఒప్పించి ఖచ్చితంగా నాలుగు మూలల సిట్టింగ్ చేపించేసి మీకు అందుబాటులో ఉండి మీ కూతవేటులని ఖాళీ చూసుకుంటా వంట చేసుకుంటా అక్క చెల్లెలు కూడా దరిదాపులో తీసుకోవచ్చు. మా వృద్ధులు కలకల అనిపిస్తుంది అక్కడ చూస్తే, ఎవరు పట్టించుకునే నాదు లేదు, నీళ్ళ సౌకర్యం ఉండదు, ఏముండదు, పడిగాపులు కాస్తున్నారు. దండం పెట్టి చెప్తున్నా, ఇంకా ఎన్నో ఉన్నాయి నా ఎజెండాలో, పారిశుద్ధ్యం కానీ ఇంటి కానీ ఎన్ని సమస్యలు ఉన్నాయి. వాస్తవం గవర్నమెంట్ వచ్చే లబ్ధిలు మాత్రం లేని వాళ్ళకి ఒక్కటి కూడా చెందుతలే. నా ఆశయం ఒక్కటే, వందల వేల మంది బతకాలన్న ఆశయం. నా ఆశయాన్ని బతికిస్తారు అనుకుంటూ దండం పెట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నిజాయితీ అనే ఓటు వేసేసి గ్రామ పంచాయతీని డెవలప్ చేయాలని కోరుకుంటున్నాను.